బస్సు స్టీరింగ్ విరిగిపోయింది. పెను ప్రమాదం నుంచి విద్యార్థులు త్రుటిలో తప్పించుకున్నారు. చిన్నారుల భద్రతను మరోసారి ప్రశ్నార్థకం చేసిన ఈ ఘటన వివరాలు ఇప్పుడు చూద్దాం. జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్కు చెందిన బస్సు ప్రమాదానికి గురయ్యేంత పని చేసింది. TS 08 UA 3526 number గల స్వరాజ్ మాజ్డా స్కూల్ బస్సు విద్యార్థులను ఎక్కించుకొని వస్తుండగా ఈ ఘటన జరిగింది. బాలాజీనగర్ ప్రధాన రహదారిపై యూటర్న్ తీసుకుంటున్న సమయంలో బస్సుకు సంబంధించిన స్టీరింగ్ రాడ్ ఒక్కసారిగా విరిగిపోయింది. అయితే అదృష్టవశాత్తు యూటర్న్ సమయంలో బస్సు చాలా నెమ్మదిగా కదులుతుండడంతో జవహర్ నగర్లో జరగాల్సిన పెను ప్రమాదం త్రుటిలో తప్పింది. పిల్లలు సురక్షితంగా బయటపడడంతో తల్లిదండ్రులు, స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు జవహర్ నగర్ ట్రాఫిక్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని తక్షణమే సహాయక చర్యలు చేపట్టారు. ఈ ఘటనపై స్థానిక కాంగ్రెస్, బీజేపీ నాయకులు తీవ్రంగా స్పందించారు. నిబంధనలకు విరుద్ధంగా శిథిలావస్థలో ఉన్న బస్సులను నడుపుతున్న పాఠశాల యాజమాన్యాలపై, ముఖ్యంగా జవహర్ నగర్ నగరపాలక సంస్థ పరిధిలోని స్కూళ్లపై కఠినంగా చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. మరి పిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఇలాంటి పాఠశాల యాజమాన్యాలపై ఆర్టీఓ మరియు ట్రాఫిక్ అధికారులు ఏ రకంగా స్పందిస్తారు, వారిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సిందే.
నమస్తే అండి. ఈరోజు జవహర్నగర్ మెయిన్ రోడ్ మీద కృష్ణవేణి టాలెంట్ స్కూల్ అనే యాజమాన్యం యొక్క స్కూల్ యాజమాన్యం యొక్క బస్సు ఒక 25 మంది పిల్లలతో వెళ్తుండగా స్టీరింగ్ రాడ్ విరిగిపోయి ఇంకోటి ఏంటంటే అది టర్నింగ్లో విరిగిపోయింది కాబట్టి పిల్లల ప్రాణాలకి ఏం ప్రాబ్లం లేకుండా అయింది. లేకపోతే కొంచెం స్పీడ్లో ఉన్నట్టయితే చాలామంది పిల్లలకి ప్రమాదం అయ్యి ఉండేది. యాజమాన్యాలకి బుక్కుల మీద తర్వాత స్కూల్ డ్రెస్సుల మీద అమ్ముకునే శ్రద్ధ, వీటి మీద ఈ పిల్లల మీద శ్రద్ధ లేదు. ఈ సంఘటనతో తెలుస్తూ ఉంది చాలామంది పిల్లల ప్రాణాలకు ఆపద తప్పింది. ఇప్పుడు వీళ్ళు టర్నింగ్లు ఉన్నారు కాబట్టి ఇది జరిగింది, లేకపోయింటే చాలా ఆపద జరిగేది. ఈ ఆర్టీఓ వారు ఏం చేస్తున్నారో, ఈ ట్రాఫిక్ వాళ్ళు ఏం చేస్తున్నారో నాకు అర్థమైతలేదు. ఈ జవహర్నగర్లో ఒక 15-16 స్కూళ్ళు ఉంటాయి. వీళ్ళందరూ కూడా వసూళ్ళు తర్వాత ఫీజుల మీద ఉన్న శ్రద్ధ, పిల్లలకి చేసే దాని మీద శ్రద్ధ లేదని సభ తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు జవహర్ నగర్లో పెను ప్రమాదం తప్పిందనే చెప్పుకోవచ్చు. ఉదయాన్నే స్కూల్కి వెళ్ళే పిల్లలందరినీ బస్సు అంతా లోడ్ చేసుకొని వెళ్తున్న క్రమంలో ఏదైతే బస్సు స్టీరింగ్ ఇరిగిపోయి ఇలా ప్రమాదానికి గురైంది. కానీ దేవుడి దయ వల్ల అదృష్టం బాగుండి పిల్లలకు ఎలాంటి ప్రమాదం జరగలేదు. నేను ఆర్టీఓ అధికారులకు, అదే ఇక్కడ ఉన్న పోలీసు ట్రాఫిక్ అధికారులకు కూడా నేను సూచన చేస్తూ ఉన్నా. మీరు జవహర్ నగర్లో అనేక ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. ఈ ప్రైవేట్ స్కూళ్ళలో ఫిట్నెస్ అయిపోయి కూడా బస్సులు నడిపిస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు దృష్టి సారించి ఈ ఏవైతే బస్సులలో పిల్లల్ని తరలిస్తూ ఉన్నారో ఈ బస్సులు అన్నింటిని కూడా మీరు పరిశీలించి ఏవైతే పేపర్లు లేవు, ఫిట్నెస్లు లేకుండా, మీ సరైన పత్రాలు లేకుండా ఏదైతే బస్సులు నడిపిస్తున్నారో అవన్నింటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి, అలాగే అలాంటి బస్సులు నడిపిస్తున్న ఈ స్కూల్ యాజమాన్యం పైన కూడా చర్యలు తీసుకొని ఈ చిన్నారులు పిల్లలు ఏదైతే చదువుకోవాలి, నేటి పిల్లలు రేపటి భవిష్యత్తు తరాలకు మార్గదర్శకం అవుతారు కాబట్టి వాళ్ళ భవితవ్యాన్ని కాపాడే బాధ్యత మన మీద ఉంది. కాబట్టి అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి. ఓ పక్కన నేను ఎడ్యుకేషన్ అధికారులకు కూడా చెప్తా ఉన్నాను, విద్యాశాఖ అధికారి, జిల్లా అధికారులకు కూడా మీరు పర్మిషన్ ఇస్తున్నప్పుడు తగిన చర్యలు తీసుకుంటారా లేదా, తగిన సూచనలు పాటిస్తున్నారా లేదా కూడా మీరు వెంటనే ప్రతి స్కూల్ని కూడా విజిట్ చేయాలి. ఇంతవరకు డిఈఓ గారు జవహర్ నగర్కి వచ్చిన పరిస్థితి లేనట్టు నాకు కనిపిస్తూ ఉన్నది. మాకు నిన్న మొన్న కూడా వేరే ప్రైవేట్ పాఠశాలలో కూడా ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. ఫీజుల విషయంలో కావచ్చు, లేదా పుస్తకాలు అమ్ముకునే విషయంలో కావచ్చు, లేకపోతే సరైన వసతులు లేవని చెప్పి కూడా పిల్లల తల్లిదండ్రులు మాకు ఫిర్యాదు చేస్తూ ఉన్నారు. నేను వెంటనే జిల్లా విద్యాశాఖ అధికారులకు, అలాగే రవాణా శాఖ అధికారులకు, ఈ జవహర్ నగర్ నుండి ట్రాఫిక్ అధికారులకు సూచన చేస్తూ ఉన్నా, మీరు తక్షణమే అన్ని ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలను విజిట్ చేయాలి. అక్కడ సూచనలు లేకుండా మీ నియమాలకు విరుద్ధంగా ఏవైతే స్కూళ్ళు నడుస్తూ ఉన్నాయో వాటి అన్నింటిపైన చర్యలు తీసుకొని పిల్లల భవిష్యత్తును కాపాడుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
ఈరోజు ఎంతమంది ప్రయాణిస్తున్నారు పిల్లలు ఈరోజు?
ఇలా బస్సు అంతా కూడా లోడ్ అయి ఉన్నది స్వామి. మేము పిల్లలు వచ్చేసరికి పిల్లల్ని తరలిస్తూ ఉన్నారు ఆటోల ద్వారా, మిగతా రవాణా సౌకర్యం ద్వారా తల్లిదండ్రులు తీసుకుంటారు. తల్లిదండ్రులు కూడా వాళ్ళ గుప్పిట్లో పెట్టుకున్నారు. పిల్లలకి ఏమవుతుందో అనేది భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితికి వచ్చింది. మేము విషయం తెలిసిన వెంటనే ఇక్కడికి వచ్చినాము. కానీ పిల్లలు అప్పటికే వాళ్ళు వేరే వేరే మార్గాలు ఎంచుకొని స్కూల్కి అయితే వెళ్ళిపోయారు స్వామి.